విహారి ఊరి జనాలని పొలాలు అమ్మొద్దని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ ఉంటాడు. ఇంకెవరూ వినకపోవడంతో అలా రోడ్డు పైన వెళ్తూ ఉంటే పూజారి గారు ఎదురొస్తారు. మీ అమ్మగారు ఉదయాన్నే గుడికి వస్తా అన్నారు బాబు, రాలేదు అని చెప్పి పూజారి గారు చెప్తూ ఉంటారు. అదేంటి గుడికి వచ్చింది కదా అమ్మ అని విహారి అంటాడు. లేదు బాబు రాలేదు, ఇప్పటి వరకు మీ అమ్మగారి కోసం చూసి చూసి నేను ఇప్పుడే మీ ఇంటి దగ్గర ఆ పొలాలు సంతకాలు తీసుకుంటామని ఆఫీసర్ వాళ్ళు వస్తా అన్నారు కదా, మీ ఇంటికే బయలుదేరాను బాబు అని చెప్పి పూజారి గారు చెప్తారు. అవునా సరే అండి అని చెప్పి అతన్ని పంపించేసి విహారి యమున ఫోన్కి ఫోన్ చేస్తూ ఉంటాడు. యమున ఫోన్ రింగ్ అవుతుంటే వసుధ విని వదిన వదిన అంటూ రూమ్లోకి వచ్చి ఫోన్ అయ్యి ఫోన్ వస్తుంది వదిన లేదేంటి అని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఆ విహారి నేను వసుదత్తేనే అని చెప్పి మాట్లాడుతూ ఉంటే అమ్మ లేదా అత్తయ్య అని విహారి అడుగుతాడు. లేదురా ఉదయం నుండి కనిపించలేదు అమ్మ, ఇంకా ఇంటికి రాలేదు అని చెప్పి చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయ్యి ఫోన్ కట్ చేస్తాడు. కట్ చేసి అలా అసలు ఎక్కడికి వెళ్ళి ఉంటుంది అని ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే విహారికి ఆ రౌడీ ఇన్హేలర్ తీసుకుని వెళ్తూ అడ్డుపడడం, రౌడీకి డాష్ ఇవ్వడం, ఆ ఇన్హేలర్ తీసి విహారీ ఆ రౌడీ చేతిలో పెట్టడం అంతా గుర్తుకొస్తుంది. అది వీర్రాజు వల్ల ఇంటి దగ్గరే అని చెప్పి అనుకుని అక్కడి వరకు పరిగెడుతూ వెళ్తూ ఉంటాడు. మరోవైపు యమున అక్కడి నుంచి తప్పించుకొని రోడ్డు పైన పరిగెడుతూ ఉంటుంది. ఇద్దరు రౌడీలు యమునాని వెంబడిస్తూ ఉంటారు. ఇంకా విహారీ అలా ఆ ఇంట్లోకి వెళ్ళి అమ్మా అమ్మ అని పిలుస్తూ ఉంటాడు. అక్కడ ఒక చైర్కి అన్ని తాళ్ళు కట్టేసి ఉంటాయి. అది చూసి అంటే అమ్మని ఇక్కడే కిడ్నాప్ చేసి ఉంచినట్టున్నారు అని చెప్పి అనుకుని ఇంకా అలా చూస్తూ మళ్ళీ బయటికి వచ్చి వస్తూ ఉంటాడు. తప్పించుకున్నట్టుంది అనుకుని వస్తూ ఉంటాడు. అలా రోడ్డు మీద యమున పరిగెడుతూ ఉంటే ఇద్దరు రౌడీలు యమున కాళ్ళకి ఒక కర్రని అడ్డుగా పడేస్తాడు. ఆ కర్ర తగిలి యమున కింద పడిపోబోతూ ఉంటే అప్పుడే విహారీ వచ్చి యమునని పట్టుకుంటాడు పడిపోకుండా. నాన్న విహారీ అని చెప్పి యమున విహారిని చూసి చాలా సంతోషపడుతూ ఉంటుంది. అమ్మా నువ్వు బాగానే ఉన్నావు కదా అని చెప్పి అంటూ ఉంటే నేను బాగానే ఉన్నాను రానా అని యమున చెప్తుంది. ఇంకా రౌడీలని విహారీ చిత్తగొట్టి అక్కడి నుంచి పంపించేస్తాడు. ఇంకా అలా ఎవరమ్మా నిన్ను కిడ్నాప్ చేసింది అంటే ఏమో నాన్న నాకు తెలియదు, నన్ను కిడ్నాప్ చేసి పొలాలు రాయించుకోవడానికి లక్ష్మిని బెదిరించారు, మనం తొందరగా ఇంటికి వెళ్ళాలి పద నాన్న అని యమున చెప్పగానే విహారీ యమున ఇద్దరు పరిగెత్తుకుంటూ ఇంటికి వస్తా వస్తూ ఉంటారు. ఇంకా మరోవైపు ఇంటి దగ్గర ఊరి జనాలు, ఆ పార్థసారథి వాళ్ళు అందరూ వస్తారు. అక్కడ ఇంటి బయట చైర్స్ టేబుల్ అంతా అరేంజ్ చేసి ఉంటారు. ఇంకా ఇంట్లో వాళ్ళు లక్ష్మి, పెద్దవాళ్ళు, యమున, సహస్ర, పద్మాక్షి వాళ్ళందరూ అక్కడికి వస్తారు. యమున వాళ్ళేమో పరిగెడుతూ ఉంటారు ఇంకా ఇంటికి రావడం కోసం. ఇంకా లక్ష్మి గారు మీ నిర్ణయం ఏంటి అని పార్థసారథి అడుగుతాడు. నిన్నే చెప్పింది కదా లక్ష్మి, ఇవ అమ్మనని చెప్పింది కదా అని చెప్పి విష్ విహారి వాళ్ళ తాతయ్య అంటూ ఉంటాడు. అంటే నిన్నటి నుండి ఇప్పటి వరకు ఏమైనా ఆలోచన మారిందేమో అని అడుగుతున్నాను అని చెప్పి అంటూ ఉంటే మా లక్ష్మి అలా టైంని బట్టి ఆలోచనలు మార్చుకునే మాట ఇచ్చిందంటే మారదు మళ్ళీ అని చెప్పి చారుకేశ వసుధ అంటూ ఉంటారు. ఇంకా దాంతో చెప్పండి లక్ష్మి గారు, మీరు పొలాల విషయం ఏం చేశారు అని చెప్పి మళ్ళీ పార్థసారథి అడుగుతూ ఉంటే పొలాలు అమ్మాలని అనుకుంటున్నాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. దాంతో తాతయ్య వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అయ్యి అదేంటి లక్ష్మి అమ్ముతా అంటున్నావేంటి, నిన్నటి వరకు అమ్మననే మొండికేసావు కదా అని చెప్పి అంటూ ఉంటే ఇంకా అంబిక తనే అమ్ముతా అని చెప్తుంది కదా, మీరు తనేదో ఉత్తమురాలు అని చెప్పి తన పేరున ఆస్తి మొత్తం రాసిచ్చారు కదా, చూడండి తనేమో క్యాష్ చేసుకోవాలని చూస్తుంది నాన్న, అది దాని తెలివి అని చెప్పి ఆ కాదంబరి అంబిక వాళ్ళిద్దరూ తిడుతూ ఉంటారు. ఇంకా లక్ష్మి ఇది నువ్వు కాదు, నువ్వు పొలాలు అమ్ముతా అని అంటావు అనడం ఏంటి, ఏమైంది లక్ష్మి, ఏం జరిగిందో చెప్పమ్మా అని చెప్పి వసుధ చారుకేశ అడుగుతూ ఉంటారు. తనే అమ్ముతా అని అంటుంటే మీకేంటి ప్రాబ్లం అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. ఊర్లో ఎవ్వరూ లే మంచి వాళ్ళు లేనట్టు ఇదే ఉత్తమురాలని తన పేరు మీదే ఆస్తులని రాసావు కదా తాతయ్య, చూడు ఇప్పుడు అదేం చేస్తుందో అని చెప్పి సహస్ర కూడా అంటూ ఉంటుంది. ఇంకా పద్మాక్షి కూడా లక్ష్మిని తిడుతూ ఉంటుంది. ఇంకా ఆ తర్వాత సరే అదంతా తర్వాత ముందు లక్ష్మి గారు మీతోనే సంతకాలు మొదలు పెడదాం, ముందుగా మీరే వచ్చి సంతకం పెట్టండి అని చెప్పి అంటూ ఉంటే లక్ష్మి వద్దమ్మా ఆలోచించమ్మా అని చెప్పి ఆ తాతయ్య చారుకేశ వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇంకా అలా లక్ష్మి చాలా బాధపడుతూనే ముందుకు వెళ్తూ వెళ్ళిపోయి అక్కడ సైన్ చేయడానికి వెళ్తూ ఉంటుంది. ఇంకా అగ్రిమెంట్ పేపర్స్ తీసి సైన్ చేస్తూ ఉంటుంది. ఇంకా లక్ష్మి చాలా టెన్షన్ పడుతూ భయ బాధపడుతూనే పెడుతూ ఉంటుంది. ఇంకా అలా సైన్ చేసిన తర్వాత చూసారు కదా ఎన్ని రోజులు అమ్మనని చెప్పినా ఈ లక్ష్మియే పొలాలన్నీ అమ్మేసింది, ఇంకా మన పొలాలకు ఎలాంటి అడ్డు లేదు, మీరు తొందర తొందరగా సైన్లు పెట్టి అడ్వాన్స్ డబ్బులు తీసుకోండి అని చెప్పి వీర్రాజు సంతోషంగా చెప్తూ ఉంటాడు. ఇంకా ఊరి పెద్దయిన సుబ్బయ్య వచ్చి సంతకం పెట్టబోతూ ఉంటే అప్పుడే విహారీ వచ్చి ఆగండి అని చెప్పి అంటూ ఉంటాడు. విహారీ యమున ఇద్దరు వస్తారు. అదేంటి బాబు మీ లక్ష్మి కూడా సంతకం పెట్టింది, మీ పొలాలన్నీ అమ్ముడు పోయాయి అని చెప్పి వీర్రాజు అంటూ ఉంటే అవునా లక్ష్మి నువ్వు సంతకం పెట్టావా అని చెప్పి విహారీ లక్ష్మిని అడుగుతూ ఉంటే అవును కావాలంటే చూడు అని చెప్పి వీర్రాజు ఆ సైన్ చేసిన అగ్రిమెంట్ పేపర్ని తీసుకొచ్చి విహారీకి ఇస్తాడు. ఇంకా విహారీ ఆ పేపర్స్ని చూసి ఆ పేపర్స్ని చించేస్తాడు. ఏంటి విహారీ ఏం చేస్తున్నావు నువ్వు అని చెప్పి వీర్రాజు అంబిక చాలా కోపంగా విహారీ వైపు చూస్తూ ఉంటారు. పార్థసారథి వాళ్ళు కూడా అలా అగ్రిమెంట్ అయిన పేపర్స్ని చించేస్తే అది క్రైమ్ తెలుసా అని చెప్పి అంటూ ఉంటే అవునా, ఒక మనిషిని కిడ్నాప్ చేసి అడ్డు పెట్టుకొని బెదిరించి సైన్ పెట్టుకోవడం అది క్రైమ్ కాదా అని చెప్పి విహారీ అంటాడు. లేదు నేను కిడ్నాప్ చేయలేదు, నేను ఎందుకు చేపిస్తాను అలా అని పార్థసారథి అంటూ ఉంటాడు. ఎవరు చేపించినా ఇది మాత్రం అమ్మడం జరగదు అని చెప్పి అంటూ ఉంటాడు. లక్ష్మి గారు మీ నిర్ణయం ఏంటి చెప్పండి అని చెప్పి మళ్ళీ పార్థసారథి అడుగుతుంటే పొలాలు అమ్మము అని చెప్పి లక్ష్మి చెప్తుంది. అంటే ఎలా బాబు మేము పొలాలు అమ్ముకోవాలి అని అంటుంటే లేదండి ఎవరు అమ్మడానికి వీల్లేదు అని విహారీ చెప్తాడు. అలా ఎలా బాబు మాకు డబ్బులు అవసరం ఉంది, ఊరు అసలే కరువులో ఉంది, మాకు డబ్బులు అవసరాలు ఉంటాయి కదా బాబు, మీ వల్ల మేము ఇప్పుడు పొలాలు అమ్ముకోకుండా ఉండడం ఎలా అని అంటే ఊర్లో ఊర్లో వాళ్ళందరూ నిలదీస్తూ ఉంటారు. ఎవ్వరు పొలాలు అమ్మాల్సిన అవసరం లేదు, మీ అవసరాలు నేనే తీరుస్తాను అని విహారీ అంటూ ఉంటాడు. దాంతో అంబిక ఇంట్లో పద్మాక్షి వాళ్ళు చాలా షాకింగ్గా చూస్తూ ఉంటే లక్ష్మి తాతయ్య వాళ్ళు చాలా సంతోషపడుతూ ఉంటారు.
అంటే ఆ పొలాలు నువ్వు కొంటావా విహారి అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. పొలాలు నేను కొనను కానీ బిజినెస్ చేస్తాను అని చెప్పి విహారి చెప్తూ ఉంటే అప్పుడే అక్కడికి ఒక వెహికల్లో కొంతమంది ఆఫీసర్ వాళ్ళు వచ్చి విహారి దగ్గర వచ్చి నిలబడి మాట్లాడుతూ ఉంటారు. అంటే ఏం చేస్తావురా అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. నేను వీళ్ళ పొలాలని లీజుకు తీసుకుంటాను, మీ అవసరాలని బట్టి మీకు డబ్బులు నేనే ఇస్తాను అని చెప్పి విహారి చెప్తూ ఉంటాడు. ఇంకా దాంతో వీర్రాజు, పార్థసారథి, అంబిక చాలా షాకింగ్గా విహారి వైపు చూస్తూ ఉంటారు. మరి ఏం జరగబోతుంది ఇప్పుడు? విహారి కొత్త బిజినెస్ ప్లాన్ ఏంటి? ఏం జరగబోతుందో వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you for watching. నా ఛానల్ని మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. లాస్ట్ వరకు చూసి నా వీడియోని లైక్ కూడా చేయండి.